లైవ్లో అయితే జాయిన్ అయిపోండి. టుడే వచ్చేసేసి budget collection. Welcome back to our channel Chandrika collections అండి. టుడే వచ్చేసేసి new sarees collection and mixed collection చూసేద్దాం. లైవ్లో జాయిన్ అయిపోండి. Welcome back to our channel Chandrika collections. లైవ్లో అందరూ జాయిన్ అయిపోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో కనుక ఇప్పుడు జాయిన్ అయినట్లయితే లైక్స్ ప్రెస్ చేసుకోండి. మన దగ్గర అంతా budget premium collection with budget రేంజ్లో ఉండిద్దండి. లైవ్లో జాయిన్ అయిపోండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్రెస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్న శారీ వచ్చేసేసి మీకు డార్క్ వైన్, డార్క్ బ్రౌన్ అండి, చాక్లెట్ బ్రౌన్ కలర్. కలర్ వచ్చేసేసి చాక్లెట్ బ్రౌన్ కలర్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓవరాల్ మీకు శారీ అంతా ఇలాగ ఉండిద్దండి.
స్వరోస్కి స్టోన్స్ అండి. స్టోన్స్ ఇట్లా వచ్చేస్తుంది మీకు స్టోన్ వర్క్ అండి. హాయ్ హాయ్ మేడం అనురాధ గారు హాయ్ అండి. Welcome back to our channel Chandrika collections. మీకు ఆపోజిట్లో చూపిస్తాను. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు మెటీరియల్ వచ్చేసి జార్జెట్ అండి. ఇది వచ్చేసి కట్టు చెంగు, అక్కడి నుంచి ఇదంతా మీకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా ఉండిద్దండి. ఓవరాల్ శారీ వచ్చేసి మీకు ఇలా ఉండిద్ది. ఇదంతా పళ్ళు అండి. పళ్ళు వచ్చేపాటికి మీకు హెవీగా వస్తుంది. పళ్ళు వచ్చేసేసి మీకు గ్రాండ్గా రిచ్గా ఉండిద్దండి. ఇది వచ్చేసేసి మీకు టాజిల్స్, కూడా ఇచ్చేసారు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్లో మీకు బ్లౌజ్ పీస్, మీ బ్లౌజ్ పీస్ వచ్చేసేసి ఇలా ఉండిద్దండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేసుకొని మన ఛానల్ ఎవరైనా గ్లిట్టర్ అండి, ఇదంతా గ్లిట్టర్ మీకు కిటీ పార్టీస్కి, చిన్న చిన్న పార్టీస్కి, అకేషన్స్కి బాగుండిద్దండి. 550 with all over India free shipping అండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు 550 with all over India free shipping. 550 with all over India free shipping అండి. Georgette 550 with all over India free shipping. Contrast blouse piece అండి. బ్లౌజ్ పీస్ కూడా మీకు జార్జెట్లోనే వచ్చింది. 550 with all over India free shipping. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసేసి మీకు స్టోన్ గ్లిట్టర్ అండి. ఇది వచ్చేసి మీకు గ్లిట్టర్ పోయేలాగా ఏం కనబడట్లేదు. ఇదిగోండి నేను ఇట్లా ఉంటున్నా చూడండి, పోవట్లేదు ఏమి. బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా హెవీ జార్జెట్ వచ్చేసింది మీకు. 550 with all over India free shipping అండి. 550 with all over India free shipping. దీంట్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు వేర్ చేస్తే ఇలా ఉండిద్దండి శారీ.
దీనిలో కలర్స్ వచ్చి ఇవ్వండి. ఇది వచ్చేసేసి యాష్ కలర్కి with peachish brown, peachish pink colour blouse అండి. ఇది వచ్చేసేసి dark blue colour with pink colour blouse. ఇది వచ్చేసి మీకు green colour with pink colour blouse అండి. 550 with all over India free shipping అండి. 550 with all over India free shipping. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మెటీరియల్ వచ్చేసేసి జార్జెట్ అండి. మెటీరియల్ వచ్చేసి మీకు జార్జెట్ వస్తుంది. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర 3 piece sets, 2 piece sets, co-ord sets, hand bags అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా ఏదైనా వాంటెడ్ అయితే కనుక మన పేజ్ని ఒకసారి చూడండి, అన్నీ అప్లోడ్ చేశాను. జార్జెట్ మాత్రం హెవీ జార్జెట్ అండి ఇది. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇది వచ్చేసేసి కార్డ్ సెట్స్ అండి. సైజ్ వచ్చేసేసి XL size.
Rama green colour fabric వచ్చేసేసి మీకు రామా గ్రీన్ కలర్, బాటమ్ వచ్చేసేసి ప్లాజో బాటమ్ అండి. మీ ప్రైస్ రేంజ్ వచ్చేసేసి 600 with all over India free shipping అండి. 600 with all over India free shipping. 600 with all over India free shipping అండి. ప్రైస్ రేంజ్ వచ్చేసేసి మీకు 600 with all over India free shipping. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేసుకొని, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హర్ష, 600 with all over India free shipping అండి. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. 600 with all over India cloth వచ్చేసేసి రేయన్ క్లాత్ అండి. 600 with all over India free shipping అండి. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది. ఇట్లా వేర్ చేస్తే ఇలా ఉండిద్దండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 600 with all over India free shipping అండి. దీంట్లో ఇంకో కలర్ మ్యాచింగ్ కూడా ఉంది. సైజ్ వచ్చేసి M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం.
నెక్స్ట్ వచ్చేసేసి మీకు యానిమల్ థీమ్లో డోలా జార్జ్ డోలా శారీ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్, ప్యూర్ డోలా వచ్చేస్తుంది మీకు. ఇది కూడా మీకు 550 with all over India free shipping అండి. 550 with all over India free shipping. ఇది వచ్చేసేసి మన వాట్సాప్ అండ్ ఫోన్పే నెంబర్ అండి 7893020963. ఫ్యాబ్రిక్ వచ్చేసేసి డోలా ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసేసి మీకు జరీ అండి, స్మూత్ జరీ, గోల్డ్ కలర్ జరీ. దీంట్లో కూడా మీకు కలంకారీ థీమ్ వచ్చేసిందండి. ఇంకోటి వచ్చేసేసి మీకు యానిమల్ థీమ్ అండి. ఇది black colour, single colour matching అండి ఇదంతా.
నేను కాల్ చేసామంటే ఏంది?
ఓవరాల్ శారీ లుక్ వచ్చేసేసి మీకు ఇలా ఉండిద్ది. ఇది వచ్చేసేసి మీకు బ్లౌజ్ పీసు. ఇది వచ్చేసేసి మీకు పళ్ళు అండి. మీకు పళ్ళు వచ్చేసేసి ఇలా ఉండిద్ది, హెవీగా కలంకారీ స్టైల్లో ఉండిద్దండి. బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఈ క్వాంటిటీలో అయితే ఉన్నాయి. ఎవరికైనా ఏదైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసేసి 7893020963 అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మన వాట్సాప్ అండ్ ఫోన్పే నెంబర్ అండి. 550 with all over India free shipping. 550 with all over India free shipping అండి. దీంట్లో ఇంకోటి వచ్చేసి కలంకారీ స్టైల్ అండి.
550 with all over India free shipping అండి. 550 with all over India free shipping. Fabric వచ్చేసేసి డోలా ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసేసి యానిమల్ థీమ్, ఇది వచ్చేసేసి కలంకారీ స్టైల్ అండి. రెండు బాగున్నాయి. లైవ్లో కొత్తగా జాయిన్ అయినట్లు లైక్స్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర 2 piece, 3 piece hand bags, sling bags అన్నీ ఉన్నాయండి. ఎవరికైనా ఏదైనా వాంటెడ్ అయితే కనుక మెసేజ్ చేయండి, లైవ్లోనే చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసేసి సెమీ పార్టీ వేర్ చూద్దామండి. జార్జెట్ శారీస్ ఇవి వచ్చేసేసి 480 with all over India free shipping అండి. 480 with all over India free shipping అండి. దీనిలో వచ్చేసేసి కలర్స్ ఇవి అవైలబుల్గా ఉన్నాయండి. ఇదే 2 పీసెస్ అవైలబుల్గా ఉంది. ఎవరికైనా ఏదైనా వాంటెడ్ అయితే కనుక చెప్పండి, ఓపెన్ చేద్దాము. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 480 with all over India free shipping అండి. 480 with all over India free shipping. అది వచ్చేసేసి మీకు బ్లాక్ కలర్ అండి. కలర్ వచ్చేసేసి మీకు బ్లాక్ కలర్, బ్లాక్ కింద వచ్చేసేసి మీకు బిగ్ బార్డర్, స్మాల్ వచ్చేసే పైన వైపు వచ్చేసేసి మీకు కడీ బార్డర్ వచ్చేస్తుందండి. ఇదంతా మెరూను ఆరెంజ్ మిక్స్లో ఫ్లోరల్ ఫ్లవర్స్ వచ్చేసినాయి.
మీకు ఓవరాల్ శారీ వచ్చేసేసి ఇలా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, జార్జెట్ అండి. జార్జెట్ క్లాత్ వచ్చేసి జార్జెట్, హెవీ జార్జెట్ వస్తుందండి. ఇది వచ్చేసేసి మీకు బ్లౌజ్ పీస్. ఇది వచ్చేసేసి మీకు పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ వచ్చేసేసి మీకు ఇట్లా వచ్చేసింది. 480 with all over India free shipping అండి. 480 with all over India free shipping. ఇది వచ్చేసేసి మన వాట్సాప్ అండ్ ఫోన్పే నెంబర్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేసుకొని మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో అవైలబుల్ కలర్స్ వచ్చేసి ఇవన్నీ చూపించాను కదా ఆల్రెడీ, ఒకసారి మళ్ళీ ఒకసారి చూసేయండి. Sea green with dark blue colour shade, yellow with maroon colour shade, orange with maroon colour shade వచ్చేసేసి మీకు 2 పీసెస్ ఉన్నాయండి అవైలబుల్గా. మీకు ఈ ప్రైస్ రేంజ్లో అయితే అసలు రానే రావండి ఈ పీసెస్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేసుకొని మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇది కూడా మీకు ఈ జార్జెట్ అండి. ఇది కూడా హెవీ జార్జెట్. ఇది కూడా మీకు 480 with all over India free shipping. Colour వచ్చేసేసి మీకు రామా గ్రీన్ కలర్ అండి. కలర్ వచ్చేసేసి మీకు రామా గ్రీన్ కలర్.
మీకు ఓవరాల్ శారీ వచ్చేసేసి ఇలా ఉండిద్దండి. ఇది వచ్చేసేసి మీకు పళ్ళు అండి. మీరు చూస్తున్నది వచ్చేసేసి పళ్ళు. పళ్ళులో హెవీగా ఇచ్చేసారు ఫ్లవర్స్. జార్జెట్ మాత్రం హెవీ జార్జెట్ అండి. ఇది వచ్చేసేసి మీకు బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ ఇది కూడా వచ్చేసేసి మీకు 480 with all over India free shipping అండి. 480 with all over India free shipping. దీంట్లోనే ఇంకో కలర్ అండి. ఇది green colour, bottle green colour అండి. ఇది కూడా మీకు హెవీ వచ్చేస్తుందండి. ఇదిగోండి బౌన్స్ అవుతుంది విధంగా నేను ఎట్లా అంటే బౌన్స్ అవుతుంది. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసేసి మీకు 350 with all over India free shipping అండి. ఇవి కూడా georgette daily wear saris, 350 with all over India free shipping అండి. 350 రేంజ్లో అయితే ఈ 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
ఇది వచ్చేసేసి మన వాట్సాప్ అండ్ ఫోన్పే నెంబర్ అండి, 7893020963 అండి. ఎవరికైనా ఏదైనా వాంటెడ్ అయితే కనుక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసేసి మీకు 350 with all over India free shipping అండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు జార్జెట్ అండి, daily wear saris 350 rupees with all over India free shipping అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఏదైనా వాంటెడ్ అయితే కనుక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మన లైవ్ ఈవినింగ్ 8:30కి ఉండిద్దండి. ప్రతిరోజు 8 నుంచి 8:30 లోపు స్టార్ట్ చేస్తానండి.
లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడే లైవ్ని అయితే క్లోజ్ చేసేస్తున్నానండి. లైవ్లోకి ఎవరు జాయిన్ అవ్వలేదు.
ఇప్పుడే లైవ్లో అయితే క్లోజ్ చేసేస్తున్నానండి. లైవ్లోకి ఎవరు జాయిన్ అవ్వలేదు.
రేపటి లైవ్లో కొత్త కలెక్షన్తో మళ్ళీ కలుద్దామండి. ఇప్పటి వరకు లైవ్ని వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you, bye bye friends, good night.
రేపటి లైవ్లో కొత్త కలెక్షన్తో మళ్ళీ కలుద్దామండి. ఇప్పటి వరకు లైవ్ని వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you, bye bye.